ఈ వీడియో వచ్చేసి అసలు thirteenth week నామినేషన్లో ఎవరెవరు ఉన్నారు అండ్ వాళ్ళల్లో ఎవరు లేరు, ఎవరు ఇంకా స్టిల్ నామినేషన్లోకి రాలేదు, ఈసారి ఎంతమంది నామినేషన్లో ఉన్నారు. ఆల్రెడీ మీరు ప్రోమో చూసిన ప్రకారంగా వాళ్ళ వాళ్ళ తలల పైన గ్లాస్ బాటిల్స్ పగలగొట్టాలి. అవి షుగర్ కేన్ బాటిల్స్ అని మీకు తెలుసు, అంటే అంత పెయిన్ ఏమి ఉండదు, ఒక జస్ట్ అట్లా టచ్ చేయగానే బాటిల్స్ పగిలిపోతాయి. సో అలా ప్రతి ఒక్కరికి పాయింట్ చెప్పి పగలగొట్టాలి. ఇక్కడ మళ్ళీ ఇమాన్యుయల్ రీతు ఫైట్ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ డిమోన్ ఇమాన్యుయల్ ఫైట్ కంటిన్యూ అవుతుంది, మళ్ళీ భరణి గారు సంజన గారిది కంటిన్యూ అవుతుంది, మళ్ళీ తనుజ ఈ కొన్ని పాయింట్స్ అందరివి అన్నీ ఇన్వాల్వ్ అవుతాయి, ఒక్కరిది కూడా ఇది పక్కన లేదు అని చెప్పేసి ఒక్కరిది ఉండదు. ఓన్లీ కళ్యాణ్ ఇందులో ఇన్వాల్వ్ అవ్వడు. మీరు చాలామంది రూమర్స్ ఉండొచ్చు, కళ్యాణ్కి ఇమ్యూనిటీ పవర్ తీశారంట, కళ్యాణ్ కూడా కెప్టెన్ లేకుండా నామినేషన్లో ఉంటాడంట. ఏమీ లేదు, కళ్యాణ్ కెప్టెన్ కెప్టెనే. కళ్యాణ్ ఎప్పటికీ కెప్టెన్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే నామినేషన్లో ఉండరు. మోస్ట్లీ కళ్యాణ్ లేడు. అండ్ ప్రజెంట్ నామినేషన్లో ఉన్నది ఎవరు అంటే thirteenth week నామినేషన్లో ఉన్నది సుమనన్న, సంజన గారు, భరణి గారు, తనుజ, డీమోన్ పవన్, రీతు. ఓవరాల్గా వీళ్ళు సిక్స్ మెంబర్స్ thirteenth week నామినేషన్లో ఉన్నారు. ఈ వీక్ ఎవరు ఎలిమినేట్ అవుతారు అనుకున్నారు కింద కామెంట్ చేయండి. నాకు తెలిసి ఈ వీక్ డేంజర్లో ఉన్నది ఎవరు అంటే సుమనన్న, భరణి గారు అండ్ రీతు. వీళ్ళ ముగ్గురు మాత్రమే డేంజర్ జోన్లో ఉన్నారు. ఎందుకంటే నిన్న ఒక్క దెబ్బతో సండే ఎపిసోడ్ సాటర్డే ఎపిసోడ్తో ఎక్కడో వెళ్ళిపోయారు సంజన గారు. నిజంగా చెప్తా ఉన్నా, వీళ్ళ ముగ్గురు డేంజర్ జోన్లో ఉన్నారు. వీళ్ళ ముగ్గురులో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకున్నారు కింద కామెంట్ చేయండి. అండ్ వీళ్ళ ముగ్గురులో ఎవరు అర్హురాలు, I mean ఎవరు ఇంట్లో ఉండడానికి అర్హత ఉంది, రీతు, సుమనన్న, భరణి గారు, వీళ్ళ ముగ్గురులో ఎవరు అనుకుంటా ఉన్నారు, ఎలిమినేట్ అయితే ఎవరు బాగుంటుంది. సో అలా thirteenth week వచ్చేసి ఇలా సిక్స్ మెంబర్స్ అయితే నామినేషన్లో ఉన్నారు. అండ్ ఈ ప్రాసెస్ ఏదైతే ఉందో దీంట్లో బీభత్సమైన మళ్ళీ ఫైట్లు జరుగుతాయి. మళ్ళీ దీంట్లో ఈ వీక్ అంతా మీకు race to finale, ticket to finale, మీకు చాలా టాస్కులు జరుగుతాయి, బీభత్సమైన టాస్కులు. దీంట్లో ఫైట్ ఎవరెవరికి జరుగుతుంది అంటే ఇమాన్యుయల్కి, డిమోన్కి, కళ్యాణ్కి, వీళ్ళ ముగ్గురికి జరుగుతుంది. అండ్ తనుజాకి, రీతుకి, సంజన గారికి అగైన్ వీళ్ళకి జరుగుతుంది. ఇక్కడ సైలెంట్గా ఉండిపోయేది ఎవరు అంటే సుమనన్న సైలెంట్గా ఉండిపోతాడు మోస్ట్లీ. అందుకే సుమనన్న అంత కంటెంట్ రాకపోవచ్చు. లాస్ట్ వీకే మీకు చూశారు డేంజర్ జోన్లో ఉండే సుమనన్న. సో ఈ వీక్ కూడా మోస్ట్లీ ఎలిమినేట్ అయ్యే chances are very high. So ఇది ఫైనల్. అండ్ ఇంకోటి ఏంటంటే విన్నర్ ఎవరు అవుతారని చాలామంది డిసైడ్ అవుతా ఉన్నారు, కళ్యాణే కళ్యాణ్ అని చెప్పేసి. ఇంకా వారు వన్ సైడ్ లాగా ఏం అవ్వలేదు, కళ్యాణే విన్నర్ అయిపోతాడనే టైప్ ఇంకా ఏమీ లేదు, తనుజానే విన్నర్ అయిపోతాడని ఇంకా ఏమీ లేదు, ఇంకా వారు వన్ సైడ్ లాగా అవ్వలేదు. సో మీ మీ ఫేవరెట్ కంటెస్టెంట్లకు ఓట్లు వేసుకుంటా ఉండండి, సపోర్ట్ చేసుకోండి. దట్టు ఈసారి ఇమాన్యుయల్ నామినేషన్లో లేడు, కళ్యాణ్ నామినేషన్లో లేడు. సో వాళ్ళిద్దరు నామినేషన్లో లేకుండా తనుజ ఉంది కాబట్టి మళ్ళీ పెరిగే ఛాన్స్ ఉంటుంది. మళ్ళీ కళ్యాణ్ ఒక వీక్ ఉన్నాడు కదా, మళ్ళీ విన్నర్ కదా అని చెప్పేసి డిసైడ్ అయిపోవద్దు. అండ్ that ఈసారి తనుజ ఒక్కటే ఉంది నామినేషన్లో టాప్ కంటెస్టెంట్లలో. దాని తర్వాత కళ్యాణ్ ఏమీ లేడు, ఇమాన్యుయల్ కూడా లేడు. ఓన్లీ ఉన్నది సిక్స్ మెంబర్స్, సంజన గారు, సుమన్ గారు, భరణి గారు, రీతు, డిమోన్ పవన్.
వీళ్ళు మాత్రమే సిక్స్ మెంబర్స్ ఉన్నారు. అదర్వైజ్ ఇంకా ఇమాన్యుయల్ లేడు, కళ్యాణ్ లేడు. సో ఇది ఓవరాల్గా thirteenth week nomination list. మీరు ఏమనుకుంటా ఉన్నారు? ఎవరు టాప్ వన్లో ఉంటారనుకున్నారు? ఈసారి కళ్యాణ్ లేడు కదా, ఇమాన్యుయల్ లేడు కదా, తనుజ ఒక్కటే ఉంటుందా? తనుజాతో పోటీకి ఎవరన్నా టాప్ వన్లో ఛాన్స్ ఉందా ఓట్లు ఎక్కువ పడడానికి? నిన్న సంజన గారికి అంత ఎక్కువ వచ్చింది, సంజన గారు ఏమన్నా ఉంటారా? సో కింద కామెంట్ చేయండి. మన ఛానల్ కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకొని అప్పుడే మన వీడియోస్ చాలా మీ దగ్గరికి వస్తాయి. దీని నెక్స్ట్ వీడియో తర్వాత మళ్ళీ నేను అసలు ఏమేమి పాయింట్స్ పెట్టి నామినేట్ చేశారు, ఇమాన్యుయల్ ఎందుకు నామినేషన్లోకి రాలేదు, కళ్యాణ్ కూడా ఎందుకు నామినేషన్లో నుంచి కెప్టెన్కి లాస్ట్ వీక్ కదా ఎందుకు నామినేషన్లో పెట్టలేదని వీడియో నీకు నీ ముందర తీసుకొని వస్తాను. అంతవరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో అప్లోడ్ చేయగానే నోటిఫికేషన్.